చేస్తే రైల్వేలోనే ఉద్యోగం చేయాలి, రైల్వే కాకపోయినా కానీ ఆ మాదిరి సంస్థలో ఉద్యోగం చేయాలి. గవర్నమెంట్ ఉద్యోగం అండి, సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగం చేయాలని పెట్టుకున్న కుర్రాళ్ళు కొంతమంది ఉంటారు చూడండి, వాళ్ళ కోసమే ఇది. సెక్షన్ కంట్రోలర్ పోస్టులు పడినాయండి, మూడు వందల అరవై ఎనిమిది పోస్టులు. మీలో మరి ఎంతమందికి ఉంది అంటే ఉద్యోగం కొట్టాలి అని ఎంతమందికి ఉంది, I mean seriousness ఎంతమందికి ఉంది అంటున్నాను. అప్లై చేసేయండి, ఇంకేం ఆలోచించొద్దండి, అప్లై చేసేయండి. అక్టోబర్ పదిహేను దాకా అవకాశం ఇచ్చారు, సెప్టెంబర్ పదిహేను నుంచి మొదలైపోతుంది. ఇక డిగ్రీ అండి, any degree qualification. Section control అంటే మరేం కాదు, సెక్షన్ ఆఫీసర్ అన్నట్టు రైల్వేలో ఒక సెక్షన్ ఈయనకి అప్పచెప్తారు, ఆ సెక్షన్ ఇన్ఛార్జ్ అన్నట్టు ఈయన చూసుకుంటాడు. అంటే మీకు అర్థమైపోయి ఉంటుంది, మంచి ఉద్యోగం, మంచి ఉద్యోగం, మంచి జీతభత్యాలు ఉంటాయి, మంచి హోదా, ఎదిగే అవకాశం కూడా మంచిగానే ఉంటుంది. ఇక అందరికీ ఉండేలాగే అదే రైల్వే ఉద్యోగాలు అన్నీ ఎలా ఉంటాయి అలాగే సిబిటి ఉంటుందండి, కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఉంటుంది కదా సిబిటి. ఇంకా ఆ సిబిటిలో ప్రత్యేకంగా ఏమీ ఉండవండి, కొత్త సిలబస్ కొత్త సబ్జెక్టులు ఏం పెట్టరు, అదే అర్థమెటిక్, అదే రీజనింగ్, అదే జనరల్ స్టడీస్, అదే జనరల్ ఇంగ్లీష్ ఉంటుంది. కాబట్టి ఎక్కువ ఆలోచించొద్దు. నేను నోటిఫికేషన్లు ఎందుకు ప్రతిదీ కూడా చెప్తున్నాను అంటే మన వాళ్ళు వెనకబడిపోయి ఉన్నారు, మన వాళ్ళకి సమాచారం ఉండట్లేదు, మన తెలుగు రాష్ట్రాల వాళ్ళు రెండు మూడు శాతం కూడా కొట్టట్లేదు. ఏది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పూల్లో వదిలేస్తున్నారు. ఎంతసేపు ఇక్కడ కానిస్టేబుళ్ళు, ఇక్కడ టీచర్లు ఇవే చూసుకోవడం సరిపోతుంది మన వాళ్ళకి. సో కొట్టండి అవకాశం. ఆ బీహార్ వాళ్ళు, ఒరిస్సా వాళ్ళు, ఇంకా వాళ్ళు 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 వాళ్ళకంటే మన వాళ్ళు బెటరే ఉంటారు, మీకు తెలుసు. ఎందుకు ఐఐటీల్లోను వీటిల్లోనూ ప్రూవ్ చేసుకుంటున్నారు కాబట్టి. సో దయచేసి ఇక్కడ అవకాశం ఉంది. ఇంజనీరింగ్ దగ్గర నుంచి అన్ని రకాల డిగ్రీకి ఇక్కడ ఎలిజిబిలిటీ ఉందండి, గుర్తుంచుకోండి. సరే, ఇక వయసు వచ్చి ఇరవై నుంచి ముప్పై రెండు సంవత్సరాలు అంటున్నారు. ఇక ఏజ్ తెలుసు కదండి, రిలాక్సేషన్ ఉంటుంది. ఎవరికి రిజర్వ్డ్ కేటగిరీస్ ఉన్నాయి కదండి, వాళ్ళకి ఏజ్ రిలాక్సేషన్ ఉంది, దాన్ని బట్టి చూసుకోండి. నోటిఫికేషన్లోకి వెళ్తే ఇక అన్ని వివరాలు వచ్చేస్తాయండి. ఫీజు కూడా జనరల్ అండ్ ఓబీసీ వాళ్ళకి ఐదు వందలు పెట్టారు, మిగిలిన అన్ని కేటగిరీలకి రెండు వందల యాభై పెట్టారు. ఫీజు గురించి ప్రత్యేకంగా ఆలోచించొద్దు, అసలు అప్లైయే చేయలేం. సో మరి ఇక్కడ హెల్ప్ చేసే వాళ్ళు ఉన్నారని చెప్పాను. ఇక్కడికే వెళ్ళి మాక్ మెంటార్ అని చెప్పి మీరు జస్ట్ గూగుల్ చేసినా లేకపోతే ఇన్స్టాగ్రామ్లో ఎక్కడ కొట్టినా కానీ వస్తుంది. వాళ్ళని డైరెక్ట్గా అడగండి. ఫ్రీ మెటీరియల్ మన ద్వారా ప్రొవైడ్ చేస్తా అన్నారు. జస్ట్ నా పేరు చెప్పండి సరిపోతుంది, వాళ్ళు మీకు ఫ్రీగా లాగిన్ ఇస్తారు. మీకు అసలు విచ్చలవిడిగా పిచ్చి పిచ్చిగా కావాల్సిన మాక్ టెస్టులు చేసుకోవచ్చండి. ఎందుకంటే మాక్ టెస్ట్ డిసైడ్ చేసేస్తుందండి, ఒక మనిషికి ఉద్యోగం వస్తుందా రాదా అనేది మాక్ టెస్ట్ డిసైడ్ చేస్తుంది. కాబట్టి మరి ఎవరో ఉచితంగా మనకి ఇస్తాము అన్నప్పుడు ఎందుకు దాన్ని వదులుకోవడం, వాడుకోవచ్చు కదా. సో వాడుకోండి. మరి రైల్వే ఉద్యోగాలే కాదు, వేరే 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 ప్రిపేర్ అవుతున్న వాళ్ళు కూడా వదిలేయకుండా అప్లై చేయండి. ఫ్రెషర్ అయితే ఇంకా మంచిది, అప్లై చేయండి. పూర్తి లింక్స్ అన్నీ ఎందుకు ఇవ్వట్లేదంటే కాస్త వెళ్ళి సెర్చ్ చేస్తారని. గూగుల్లోకి వెళ్ళి ఇండియన్ రైల్వేస్ కంట్రోలర్ జాబ్స్ అని కొట్టండి. సెర్చింగ్ చేసే క్రమంలో కూడా మీకు కొత్త స్కిల్స్ వస్తాయండి. మరీ అరటిపండు ఒలిచిపెట్టేయకూడదు కదా. సో మరి ఇక్కడ.